జై బాలయ్య. బాలయ్య బాబు అంటే మనకు గుర్తొచ్చేది మ్యాన్షన్ హౌస్.
ఎవడికి సొంతమిదంతా, ఇది ఎవ్వడు నాటిన పంట.
అప్పుడు మళ్ళీ ఎప్పుడు?
ఏమన్నా తెచ్చారా?
లేదు లేదు, ఏం తెలే.
ఏమన్నా వేసి వచ్చారా?
లేదు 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 లేదు, అయిపోయిన తర్వాత వేద్దాం, అయిపోయిన తర్వాత వేద్దాం.
ఓకే ఓకే, అయిపోయిన తర్వాత అమ్మ వద్దులేండి.
అవునా, మీకేం లేదు, అలవాట్లేదా?
నో బ్రో, I'm very పద్ధతి. సో మరి ఇది సెలెక్ట్ చేయడానికి రీజన్ ఏంటి?
రారాజు తిరిగి వచ్చాడు, పట్టాభిషేకం మొదలు పెట్టండి. Your king is back.
Stalin ఒకటి ఉంది కదా, 10 కోట్ల మంది తలుచుకున్న గుండెరా ఇది.
10 కోట్ల మంది జనం, అది ఒక 14 మిలియన్ దాకా చూడండి.
యా,
10 కోట్ల మంది జనం సొంతం చేసుకున్న గుండె రాదే.
ఆడి సంగతి వదిలే, నువ్వు చెప్పు, వేద్దాం వద్దా?
ఏంటి రాసేది? ఏంటి రాసేది?
మరి ఈ దేవదాస్కి ఏమన్నా పార్వతి ఉందా?
పార్వతీలు అలాంటివి ఏం లేవు బ్రో, ఏం
ఏం లేవా? పార్వతి వెళ్ళిపోయిందని దేవదాస్ అయ్యారా?
అలా
ఆ ట్రాజెడీనా ఈ మ్యాన్షన్ హౌస్?
దాని నుంచి వచ్చిందే ఇది అనమాట.
రీల్స్కి అనేది ఏజ్ రిస్ట్రిక్షన్స్ ఇట్లా ఏముండవు, చిన్నపిల్లలు వాడుతుంటారు కదా. మరి అట్లా చిన్నపిల్లలు ఎప్పుడన్నా చూస్తే ఇన్ఫ్లుయెన్స్ అవుతే ఏంటి పరిస్థితి?
అంటే అలా ఇన్ఫ్లుయెన్స్ అయితే ఏంటి పరిస్థితి అంటే ఆ జోన్ వాళ్ళు.
అట్లీస్ట్ మీరు అంటే ఇప్పుడు ఒక మూవీకి వెళ్ళినా 18+ లేకుంటే స్మోకింగ్, డ్రింకింగ్ ఇంజూరియస్ కొంచెం మెన్షన్ చేస్తారు కదా, మరి మీరు ఎందుకు మెన్షన్ చేయరు?
అవునండి,
అరే మనోడు డ్యాన్స్ మాస్టరా, కొరియోగ్రాఫరు, విజయ్ దేవరకొండ ఇంటికి వెళ్ళి డ్యాన్స్ నేర్పించిన వ్యక్తి ఇవాళ మందు వీడియోలు చేసుకుంటున్నాడు అని చెప్పి బ్యాడ్గా మాట్లాడారా?
బ్యాడ్గా ఏం మాట్లాడలేదు బ్రో. మందు వీడియోలు అంటే అది లేనిది ఇప్పుడు ఏది నడవదు కదా. ఇప్పుడు సపోజ్ గవర్నమెంట్ అయినా కూడా అది లేనిది ఒకనొక టైంలో.
అది నడవదు కరెక్టే, బట్ మీరు దాన్ని ఎట్లా సమర్థిస్తారు? Hi viewers, welcome to Aadhan. నేను మీ హోస్ట్ sudheer reddy. ఇవాళ మన స్టూడియోలో ఒక ఇంట్రెస్టింగ్ పర్సన్ వచ్చారండి. ఆయన అంటే అబ్బాయిలకి చాలా ఇష్టం. అబ్బాయిలకి ఇష్టం ఏంటని అనుకుంటున్నారా? ఎందుకంటే ఆయన చేసే రీల్స్ కానీ వీడియోస్ కానీ ప్రతి ఒక్క అబ్బాయి కూడా అరే వెంటనే మనోనికి షేర్ చేయాలరా, లేకుంటే నాకు నిద్ర రాదనే విధంగా ఉంటాయి. ఇంతకీ ఏ రీల్స్ అని అనుకుంటున్నారా? జై బాలయ్య. బాలయ్య బాబు అంటే మనకు గుర్తొచ్చేది మ్యాన్షన్ హౌస్. మ్యాన్షన్ హౌస్ use చేసుకొని తన ఫేమ్ని చాలా బాగా డెవలప్ చేసుకున్న వ్యక్తి తను. తను ఎవరో కాదు, అజిత్ ట్రెండీ. ఇంతకైనా చేసే వీడియోస్ కూడా మీ అందరికీ తెలిసే ఉంటాయి. సో ఇక లేట్ చేయకుండా అజిత్ ఎందుకు ఇలాంటి వీడియోస్ చూస్ చేసుకున్నాడు, మ్యాన్షన్ హౌస్ ద్వారానే తన బ్రాండ్ని ఎందుకు పెంచుకుంటున్నాడో ప్రతి ఒక్క డీటెయిల్ కూడా అడిగి తెలుసుకుందాం. Hi bro, ఎలా ఉన్నారు?
hi bro, బాగున్నాను బాగున్నాను, బాగున్నారా బ్రో?
బాగున్నాను. ఏమన్నా తెచ్చారా?
లేదు లేదు, ఏం తెలే.
ఏమన్నా వేసి వచ్చారా?
లేదు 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 లేదు, అయిపోయిన తర్వాత వేద్దాం.
ఓకే, అయిపోయిన తర్వాత అమ్మ వద్దులేండి, ఇంటర్వ్యూలో కొడతారు నన్ను.
అవునా, మీకేం లేదు, అలవాట్లేదా?
నో బ్రో, I'm very పద్ధతి.
ఓకే. సో బేసిక్గా ఇన్ఫ్లుయెన్సర్స్ అంటే ఒక కాన్సెప్ట్ తీసుకొని ఆ కాన్సెప్ట్ ద్వారా ఎలా పాపులారిటీ పొందాలనుకుంటారు.
అవునవునవును బ్రో,
మీరు తీసుకున్న కాన్సెప్ట్ మ్యాన్షనోస్ అనే బ్రాండ్ని యూజ్ చేసుకొని ఫన్ ఎట్లా జనరేట్ చేయాలి, ఎక్కువ తాగుబోతులు అయినా సరే మందును లైక్ చేసే వాళ్ళకి ఇది ఎలా రీచ్ అవుతుంది, కనెక్ట్ అవుతుంది అనేది చూస్ చేశారు కదా.
ఆబ్వియస్లీ.
సో మరి ఇది సెలెక్ట్ చేయడానికి రీజన్ ఏంటి?
ఇది సెలెక్ట్ చేయడానికి రీజన్ ఏంటంటే బ్రో, లాస్ట్ నేను ఒక 4 years dance నేర్చుకున్నాను అనమాట.
ఓకే, డాన్స్ మాస్టర్ మీరు.
అవును బ్రో,
డాన్స్ మాస్టర్ అయ్యిండి ఇదేంటి?
దానికి ఒక పెద్ద స్టోరీ ఉంది బ్రో.
అదొక స్టోరీ, ఇదొక స్టోరీ.
అదొక స్టోరీ.
ఆ ట్రాజెడీనా ఈ మ్యాన్షనోస్?
దాని నుంచి వచ్చిందే ఇది అనమాట. దాని నుంచి ఉన్న బలమే ఇది.
ఓకే ఓకే
అట్లా 4 years dance నేర్చుకుని అలా మూవ్ అవుతున్నాం అనమాట ఇండస్ట్రీలోనే. సో దాని నుంచి ఏం గెయిన్ అవ్వలేదని చెప్పి ఒక్కసారి ఇలాగా నేను నిలబడుకోనంటే మా వాడు శివాన్ వేరే అబ్బాయి ఉన్నాడు అనమాట. అబ్బాయి సాంగ్ పెట్టాడు అనమాట.
ఓకే
కిల్లి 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 నమిలాక బాగున్నది నా గమ్మలిని సాంగ్ పెట్టాడు. అరే శివ ఇదేంద్ర చాలా డిఫరెంట్గా ఉంది సాంగ్ అని చెప్పి ఒకసారి మళ్ళీ పెట్టమన్నా. మళ్ళీ పెట్టాడు, విన్నా సాంగ్ బాగుంది, నేను నా ఈవినింగ్ లైట్ తీసుకొని వచ్చి షూట్ చేస్తాను, ఒక రీల్ కొడదామన్నాను.
ఓకే
సరే అన్నాడు. అది కొట్టగానే ఒక 50K పోయింది.
50K.
50K స్టార్టింగ్లో మనకు 50K అంటే కొంచెం ఆ ఇంప్రెషన్ ఉంటుంది బ్రో.
Okay.
సో ఇలా వెళ్ళిపోయింది కదా, నెక్స్ట్ ఏం చేద్దాం, పాన్ పరాగల మీద చేద్దామా, సిగరెట్స్ మీద చేద్దామా, సంథింగ్ ఏదైనా చేద్దామా, మందు చేద్దామా అంటే అన్నీ మనం యూజ్ చేయలేము, మందు చేద్దాము, మందు అయితే ఇంకా అందరికి కనెక్ట్ అవుతుందని చెప్పి అనగానే అవును మందు తీసుకున్నాం. మందులో కూడా ఏదైతే బెటర్ అందరికి తెలిసిన ఏది బెటర్ అని ఇప్పుడు black dog something something difference ఉంటాయి కదా బ్రో, ఇదైతే అందరికి తెలుసు అని చెప్పి ఇది చేసామంట.
అవును
ఆఫ్టర్ 2 pegs of మ్యాన్స్నోస్ అని ఒకటి చేసామంట. మళ్ళీ అది పవన్ కళ్యాణ్ గారి సాంగే, లే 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 అనే సాంగ్ చేసాం, అది 100K పోయింది.
అవును.
అట్లా నెక్స్ట్ చెడు ఉంది మంచి ఉంది అనే ఒక వీడియో, అది 3.3 మిలియన్ ఉంది బ్రో. అది దగ్గర దగ్గర ఒక 19 మీమ్స్ దాకా వేశారు.
మళ్ళీ స్టాలిన్ ఒకటి ఉంది కదా, 10 కోట్ల మంది తలుచుకున్న గుండెరా ఇది.
10 కోట్ల మంది జనం అది ఒక 14 మిలియన్ దాకా పోయింది.
యా, అంటే బేసిక్గా ప్రతి ఒక్కరు హ్యాపీగా ఉన్నా సాడ్గా ఉన్నా ఒక అకేషన్ పెట్టుకున్నా ఇంట్లో పార్టీ ఉంటుంది, దైవం కూడా రెండు ఉంటాయి.
అవునవును,
సో ఈ జోన్ వాళ్ళందరినీ మీరు టార్గెట్ చేశారు. సో మీ నేటివ్ ప్లేస్ ఏంటి?
ఆబ్వియస్లీ ఆబ్వియస్లీ. మా నేటివ్ ప్లేస్ కడప అండి.
కడప.
కడప.
మరి బాంబుల మీద చేయొచ్చుగా.
బాంబుల మీద చేస్తే ఇప్పుడు ఎవరు చూస్తారు బ్రో? అంతా సినిమాటిక్, అదంతా ఇప్పుడేం లేవు అనమాట.
ఓకే,
అంతా ఊరికే సినిమాలో చూపించే అంత ఇప్పుడేం లేదు అంతా.
మరి అక్కడే ఉండి అక్కడే డ్యాన్స్ నేర్చుకున్నారా?
లేదు బ్రో, ఇక్కడికే వచ్చాను నేను. ఇక్కడ హైదరాబాద్లో ఉండి డ్యాన్స్ నేర్చుకున్నాను అనమాట. ఇక్కడ ఎల్లారెడ్డి కూడా తిరిగాను బ్రో.
కృష్ణానగర్లో తిరిగారు అయితే. ఓకే, ఎన్ని ఇయర్స్?
నేను ఇక్కడికి వచ్చి దగ్గర దగ్గర 6 years అవుతుంది.
6 years.
అవును,
6 ఇయర్స్లో ఎన్ని ఇయర్స్ ఉన్నారు కృష్ణానగర్లో?
కృష్ణానగర్ కాదు, నేను మధురనగర్లో ఉండేవాడిని.
Madhura wines.
Madhura సగం లేపింది మనమే అనమాట ఆ వీడియోల వల్ల.
Okay
సో అక్కడ ఉన్నాను అనమాట. అక్కడ ఉండే డ్యాన్స్ నేర్చుకుంటాను నేను. అలా నేర్చుకుంటూ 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 వెళ్తుంటే అలా నాకు ఇంకా ఏది మన పాయింట్లో టర్నింగ్ రాలేదే అనుకున్న టైంలో ఈ సాంగ్ ఇలా పట్టుకోవడం, ఆ రోజు అలా రీల్స్ చేయడం, అలా జనాలకి వెళ్ళడం, ఈ దీన్ని లాజిక్గా పట్టుకోవడం మ్యాన్స్నోస్ అనేది మనకు కొంచెం బెనిఫిట్ అయిందనమాట.
okay ఓకే.
సో దేవుడి దేవుల రీల్స్ కూడా అలా ముందుకెళ్తూ ముందుకెళ్తూ ఈరోజు మీ దగ్గర ఇలా.
మరి అంటే బేసిక్గా అపార్ట్ ఫ్రమ్ that ప్రతి ఒక్కరు కూడా చిన్నప్పుడు చదువుకొని ఒక స్టేజ్ నుంచి ఈ స్టేజ్కి వస్తారు కదా, మీరు ఏం చదువుకున్నారు?
నేను డిగ్రీ చేశాను.
డిగ్రీ చేశారు.
యాక్చువల్లీ నేను ఇంటర్ అయిపోయింది, ఇంటర్ అయిపోతానే డ్రాప్ అయ్యి మళ్ళీ ఇక్కడికి వచ్చి ఓపెన్ డిగ్రీ కట్టాను అనమాట. అవును, డిగ్రీ కంప్లీట్ అయింది.
ఓకే, సో డిగ్రీ కంప్లీట్ అయింది. మరి ఎప్పుడు జాబ్ చేయాలనుకోలేదా?
లేదు బ్రో, ఆ ఫీల్డ్ ఆ జోన్కి నాకు ఇష్టం లేదు.
అంటే ఇంట్లో ప్రెషర్, వెల్ సెటిల్డా?
నాకు ఇట్లా ఎంటర్టైన్మెంట్ సెటిల్ నేనేం లేదు బ్రో. మేము మొత్తం అక్క వాళ్ళు, ముగ్గురు అక్కలు, ఒక అన్న, నేను అనమాట.
లాస్టా మీరు?
లాస్ట్ నేను బ్రో.
లాస్ట్ వాళ్ళే అల్లరి చేసేది.
సో అన్న మ్యారేజ్ అయిపోయింది, అన్న జాబ్, అక్క కూడా జాబ్ అనమాట. ఇద్దరు ముగ్గురు అక్కలు సెటిల్డ్ అనమాట, అందరు సెటిల్.
అందరూ సెట్ అయిపోయారు.
నేను ఒక్కనే ఇంకా ప్రజెంట్ కూడా బ్యాచిలర్స్.
మీరు మాత్రం దేవదాస్ లా తిరుగుతున్నారు.
అంతే అంతే బ్రో.
ఓకే. మరి ఈ దేవదాస్కి ఏమన్నా పార్వతి ఉందా?
పార్వతీలు అలాంటివి ఏం లేవు బ్రో, ఏం
ఏం లేవా? పార్వతి వెళ్ళిపోయిందని దేవదాస్ అయ్యారా?
అలా అంటే నాకు తెలిసి అలాంటిది మన వర్షంలో అయితే ఏం లేదు బ్రో.
మీ నిజంగా లేదా?
లేదు, నిజంగా లేదు బ్రో. ఆ జోన్కి మనం వెళ్ళమాట, మనం చేసుకున్నాం, వీడియోలు చేసుకున్నాం, ప్రశాంతంగా ఉన్నామా, రీచ్ వచ్చిందా లేదా చూసుకున్నాం,
ఓకే. నాకు ఆ వీడియోస్ చూస్తే గాయపడిన సింహంలాగా కనిపిస్తారు.
అదేం లేదు బ్రో. ఆ టైప్ ఆఫ్ మనం లేకపోతే యాక్ట్ చేయలేకపోతే జనాలకి ఉండదు కదా బ్రో. Something Love failure లాగా కొన్ని చేశాను, కొన్ని కొన్ని డిఫరెంట్ చేశాను, అలా చేయకపోతే రీచ్ అవ్వదు కదా, అందుకోసమే అలా చేస్తాను అనమాట.
okay. ఓకే. అండ్ బేసిక్గా ఒక పాయింట్ ఏంటంటే మీరు డాన్స్ మాస్టర్ అన్నారు, మరి కొరియోగ్రఫీ అంటే చాలా మందికి చేసే ఉంటారు కదా?
అవును, కొరియోగ్రాఫర్ అంటే నేను సినిమా అనే కార్డు ఇంకా తీసుకోలేదు బ్రో.
సినిమా కార్డ్ లేదు.
లేదు, యాక్చువల్గా తీసుకోవాలంటే దగ్గర దగ్గర 4-5 దాకా ఉంటుంది అనమాట.
Okay.
4 lakhs 5 lakhs అలా ఉంటుంది.
4 lakhs 5 lakhs. Okay.
So అలా తీసుకుని మనం ఆ మంత్లీ దాన్ని గెయిన్ చేయగలుగుతామా అనే ఆలోచన వచ్చి మా నాన్నగారికి ప్రెజర్ పెట్టకూడదని ఫిక్స్ అయ్యాను బ్రో. ఏదైనా కూడా ఇన్ఫ్లుయెన్స్ అడగకూడదు, నా స్వతహాగా నేనే ముందుకు వెళ్ళాలనుకొని పాయింట్లో ఉన్నప్పుడు కొంచెం స్ట్రగుల్ అయ్యాను, చాలా స్ట్రగుల్ అయ్యాను. అలా 4 years నేర్చుకున్నాను, చాలా ఇబ్బందులు పడ్డాను, ముందుకు వెళ్ళట్లేదే, ఇంతటితోనే అయిపోతుందా, మళ్ళీ ఊర్లో నామోషి ఫీల్ అవుతారు, ఊర్లో మన మొహం ఎత్తుకొని తిరగలేము, నానా హింసలు భరించాలి, అందుకని చెప్పి ఇట్లా రావడం వల్ల ఇది చాలా ప్లస్ అయింది. ఇది స్టార్ట్ చేసినప్పుడు కూడా ఏందిరా అసలు నువ్వు ఏంది, నువ్వు డ్యాన్స్ నేర్చుకోవడం ఏంది, అసలు అదేంది ఇదేంది అంటే చాలా ఇన్సల్ట్ చేశారనమాట.
Okay.
ఈరోజు మా ఊరిలో నన్ను చూసి బాగా ఆనందంగా నవ్వుకుంటూ నీ వీడియోలు బాగున్నాయి, నువ్వు బాగా చేస్తున్నావు అని ఎంకరేజ్ చేస్తుంటే ఆనందంగా ఉందన్నమాట.
So ఎందుకంటే నెగిటివ్ జోన్లోనే మీరు పాజిటివ్ తెచ్చుకున్నారు. అండ్ ఇంకోటి నేను చూసిన ఒక ఫోటో, ఆనంద్ దేవరకొండకి డాన్స్ నేర్పించారు కదా, మరి అదెందుకు చెప్పట్లా?
పాజిటివ్ తెచ్చుకున్నాను. అవునవును, అంటే అదేం లేదు బ్రో, అంటే యాక్చువల్లీ నాకు వేరే మాస్టర్ వల్ల క్లాస్ వచ్చిందనమాట.
ఓకే. సో విజయ్ దేవరకొండ వాళ్ళ ఇంటికి వెళ్ళేవాళ్ళు.
సో ఒక 6 to 8 months దాకా క్లాస్ చెప్పాను.
8 months విజయ్ దేవరకొండ ఇంటికి వెళ్ళారు. ఓకే. ఎలా ఉంది మనోడు రిసీవింగ్?
బాగుంది, చాలా మంచిగా ఉంది, చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు, చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు, బాగా క్లాస్ చెప్పాం. వేరే వాళ్ళ ఇష్యూ వల్ల నేను ఆ క్లాస్ ఆపేసుకొని ఇట్లా, ఇష్యూ అంటే ఇష్యూ ఏం లేదు బ్రో, చిన్న అట్లాంటిది ఏం లేదు.
ఇష్యూ అయిందా? పాలిటిక్సా?
మాస్టర్ వల్ల, మాస్టర్ మాకు చిన్న ఇష్యూ అవడం వల్ల అందువల్ల నేను ఇట్లా పక్కకు వచ్చేసాను.
ఓకే. సో బేసిక్ ఏంటంటే ఎక్కువ మంది అమ్మాయిలకి విజయ్ దేవరకొండ అంటే చాలా ఇష్టం. మరి ఎప్పుడన్నా కలిసారా విజయ్ దేవరకొండ ఇంట్లో మాట్లాడారా ఎప్పుడన్నా?
ఎవరు మాట్లాడు, చాలా మంచి వాళ్ళు, చాలా మంచి బాగా రిసీవ్ చేసుకుంటారు, చాలా మంచిగా మాట్లాడతారు.
ఎట్లుంటుంది నేచర్? సో మరి ఇట్లా డ్యాన్స్ ఇవన్నీ చేసుకుంటూ ఎందుకు మరి ఈ జోన్లోకి రావాల్సిన రీజన్? మనీ కోసమా, లేకుంటే ఏంటి ఇక్కడ ఏం వర్కౌట్ కావట్లేదనే డిప్రెషనా?
అదే బ్రో, వర్కౌట్ మెయిన్ ఏంటంటే ఇప్పుడు ఈ ఫీల్డ్లోకి వచ్చిన వాళ్ళు ఎవరైనా కూడా గుర్తింపు కావాలనే కోరుకుంటారు.
అవును.
అలా నేను అలా 4 years 5 years అలా గెయిన్ అవుతూ ముందుకెళ్తుంటే ఏది నాకు ఏది సక్సెస్ అనేది రాలేదనమాట. సో దీని నుంచే ఇలా మనకు ఇలా తీసుకెళ్ళిపోయాం, జనాల్లోకి వెళ్ళనేదే మెయిన్ పాయింట్ బ్రో.
ఓకే.
ఇదే ఆల్కహాలే చేద్దాం, ఇంకోటి ఇదే చేద్దాం ఇదే చేద్దాం ఫిక్స్ ఏం లేదన్నమాట.
రిజిస్టర్ అవ్వాలి మీ ఫేస్.
దేవుడి దేవల ఆ రోజు ఆ సాంగ్ అలా వినడం జరిగింది, ఆ రోజు కిల్లి మీద కొట్టడం జరిగింది. దాని తర్వాత కిల్లితో మనం అన్నీ చేయలేం కదా సాంగ్స్ మీద అని. మెయిన్ పాయింట్ ఏంటంటే మందు మీద చేద్దాం అనుకున్నప్పుడు కూడా ఫిక్స్ అయ్యమాట. మన తెలుగులో ఇంచుమించు 10 నుంచి 20 మంది దాకా ఉన్నారు టాప్ టాప్ తెలుగు ఇన్ఫ్లుయెన్సర్స్, చాలా క్రియేటివ్ చేసేవాళ్ళు.
ఓకే.
అది ఓన్ వాయిస్ వాళ్ళది, వాళ్ళ జోన్ లాగా మనం ఉండకూడదు, మనం ఏంటంటే డిఫరెంట్గా ఉండాలి.
ఓకే.
నలుగురులో అయినా కూడా నాలుగేళ్ళు ఎలా డిఫరెంట్గా ఉంటే మనం ఒకరు డిఫరెంట్గా ఉండాలని చెప్పి మనకున్న మంచి పాయింట్ ఏంటంటే కొరియోగ్రాఫర్ కాబట్టి లిరిక్స్ మనం పట్టుకోగలుగుతాం. ఆ లిరిక్స్లో ఉండేది పట్టుకొని మందు మీద చేసి అలా డిఫరెంట్గా జనాలకి వెళ్ళడం వల్ల బాగా అప్రిషియేట్ చేశారనమాట.
ఓకే. బట్ బేసిక్‌గా ప్రతి ఒక్క ఇన్‌ఫ్లుయెన్సర్‌కి రిజిస్ట్రేషన్ వాళ్ళ ఫేస్ అని ట్రై చేసే వాళ్ళందరికీ పాజిటివ్, నెగెటివ్ రెండొస్తాయి.
అవునండి.
సో, మీకు పాజిటివ్ వచ్చింది. మరి నెగెటివ్ ఏం రాలేదా?
నాకు నెగిటివ్ అయితే ఇంతవరకు ఎప్పుడు రాలేదు, ఎప్పుడు రాలేదు
ఎప్పుడు రాలేదు. ఎందుకు మందు వీడియోలు చేస్తున్నావు? ఇవి చూసి ఏం నేర్చుకోవాలి పిల్లలు ఇట్లా అనేవాళ్ళే లేరా?
అనేవాళ్ళు నాకు ఎవరు ఇంతవరకు అలా అలా మెసేజ్లు కానీ అలా నేను రాలేదు బ్రో. ఫస్ట్లో మా సైడ్ నుంచి, మా కడప సైడ్ నుంచి అయితే ఎందుకు చేస్తున్నావు ఇలా అని అన్నారే కానీ ఇప్పుడు రీచ్ అవ్వగానే ఇప్పుడు అలాంటిది ఏం లేదు, బాగా మంచిగా వెళ్తుంది.
హ్మ్.
దాని నుంచి నేను నెగిటివ్ స్ప్రెడ్ చేసింది ఏం లేదు, ఉన్నది ఉన్నట్టే ఫ్యాక్ట్ చేసాను.
హ్మ్.
నా రీల్లో ఉండే ప్రతి ఒక్కటి రీసెంట్గా ఒకటి ఆఫ్టర్ బ్రేకప్ ఏదో సంథింగ్ ఒకటి చేశాను అనమాట.
అవును.
అది కూడా సేమ్ యాజ్ it is లైఫ్లో ప్రతి ఒక్కరు జరిగేదే. లవ్ చేసి బాధపడి చనిపోవాలనుకునే వాళ్ళకి ఆ మందు అనేది రాగానే ఆ జ్ఞాయాన్ని కూడా మానిపేస్తుంది అనమాట.
ఓకే.
సో అంతే, ప్రతి ఒక్కటి నిజంగా జరిగే లైఫ్లో జరిగేదే నేను తీసుకొని వచ్చి చూపిస్తున్నాను. కానీ ఏమాత్రం నెగిటివ్ చేసి ఒకరిని డౌన్ చేసి ఒకరిని అప్ చేసి అనే విధంగా మన దగ్గర ఏది లేదు.
యాహ్! బట్ కొంతమందేంటంటే మనకి రీల్స్ ఎక్కువ మంది చూస్తుంటారు. రీల్స్‌కనేది ఏజ్ రిస్ట్రిక్షన్స్ ఇట్లా ఏముండవు. చిన్న పిల్లలు వాడుతుంటారు కదా! మరి అట్లా చిన్న పిల్లలు ఎప్పుడన్నా చూస్తే ఇన్‌ఫ్లూయెన్స్ అవుతే ఏంటి పరిస్థితి?
అంటే అలా ఇన్ఫ్లుయెన్స్ అయితే ఏంటి పరిస్థితి అంటే ఆ జోన్ వాళ్ళు.
అట్‌లీస్ట్ మీరు అంటే ఇప్పుడు ఒక మూవీకెళ్ళినా 18+ లేకుంటే స్మోకింగ్, డ్రింకింగ్ ఇంజూరియస్ కొంచెం మెన్షన్ చేస్తారు కదా!
అవునండి.
మరి మీరెందుకు మెన్షన్ చేయరు?
మరి ఎందుకు మెన్షన్ చేయనంటే నేను చేసేది అంటే ఇప్పుడు నేను అలా మెన్షన్ చేశాను అనుకోండి, నువ్వు చేసేది ఆ పని మళ్ళీ దీన్ని మళ్ళీ నువ్వు ఏదో రుద్ది పూసుకుంటున్నావా అని డిఫరెంట్గా అంటారని చెప్పి దాన్ని నేను వేయట్లేదండి. అంతే.
బట్ టు బీ హానెస్ట్ అది వేస్తే కరెక్టా? వేయకుంటే కరెక్టా?
ఒక్కొక్క దాన్ని బట్టి ఉంటుంది బ్రో, వేరే వాళ్ళ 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 మైండ్ సెట్ని బట్టి ఉంటుంది. నేను వేస్తే నెగిటివ్గా అనుకుంటారేమో అని చెప్పి నేను వేయట్లేదు.
హ్మ్.
కొందరు వేసేవాళ్ళు ఉన్నారు. నాకు తెలిసి ఇంతవరకు తెలుగు ఇన్ఫ్లుయెన్సర్లో ఎవరు వేరేది.
ఓకే. అండ్ ఇంకోటేంటంటే ఇప్పుడు మీ సర్కిల్‌లోనే చూసుకోవచ్చు. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉండొచ్చు. అరే మనోడు డాన్స్ మాస్టరా, కొరియోగ్రాఫరు, విజయ్ దేవరకొండ ఇంటికెళ్ళి డాన్స్ నేర్పించిన వ్యక్తి అంటే బేసిక్‌గా ఒక మంచి ఫ్యామిలీ, మంచి హీరో వాళ్ళ ఇంటికెళ్ళి డాన్స్ నేర్పించిన వ్యక్తి ఇవాళ మందు వీడియోలు చేసుకుంటున్నాడని చెప్పి బ్యాడ్‌గా మాట్లాడారా?
అదే అదేలేండి. బ్యాడ్గా ఏం మాట్లాడలేదు బ్రో. మందు వీడియోలు అంటే అది లేనిది ఇప్పుడు ఏది నడవదు కదా. ఇప్పుడు సపోజ్ గవర్నమెంట్ అయినా కూడా అది లేనిది ఒకనొక టైంలో
అది నడవదు కరెక్టే. బట్ మీరు దాన్ని ఎట్లా సమర్థిస్తారు?
సమర్థించేది ఏం లేదు బ్రో. ఇప్పుడు అది అదే అదే ఇప్పుడు నాకు ఆ టైంలో ఆ జోన్లో వెళ్ళాలనుకున్న టైంలో నాకు సక్సెస్ రాలేదు కదా, అందుకని నాకు ఈ దేవుడు, నాకు దేవుడు అనేవాడు ఈ వర్షంలో నన్ను తీసుకెళ్ళిపోయారేమో.
ఆ! ఓకే.
అంతేగాని మందు అనేది నెగిటివ్ అని నేను ఎప్పుడు నేను ఎవరిని ఆయన నన్ను అలా రాలేదు నాకు, నేను ఎవరిని అలా ఉద్దేశించి మాట్లాడలేదు, నన్ను కూడా ఎవరు మాట్లాడలేదు అట్లా.
ఓకే. అండ్ మీ టీమ్‌లో ఎంతమందుంటారు?
మా టీంలో మొత్తం మేము ప్రజెంట్ అయితే ఇప్పుడు మేము ముగ్గురు నలుగురు ఉన్నామండి.
ముగ్గురు, నలుగురున్నారు. ఓకే. సో, మీ రీచ్ ఎలా ఉంది? మీకెలా అనిపిస్తుంది? అంటే బ్రాండ్ ప్రమోషన్స్ ఇట్లాంటివి కూడా వస్తుంటాయి గదా! సో, మరి ఎలా వస్తుంటాయి ప్రమోషన్స్ ఇవన్నీ?
అవునవునండి. ప్రమోషన్స్ అనేవి మనం చేసే వీడియోని బట్టి అది రీచ్ వెళ్తే జనాల్లోకి వెళ్ళిపోయినప్పుడు వాళ్ళు బ్రాండ్ ప్రమోషన్లు ఇవ్వాలనుకున్నప్పుడు వాళ్ళు చూస్తారు ఆ రీల్ చూసి వాళ్ళు ఇంకా చెక్ చేస్తారు, ప్రొఫైల్ అంతా చెక్ చేస్తారు అనుకుంటా.
హ్మ్.
చెక్ చేసి దాన్ని బట్టి వాళ్ళు మన రీచ్ ఉన్న దాన్ని బట్టి వాళ్ళు ఇంత సో అండ్ సో అని చెప్తారు. మన రీచ్ని బట్టి మనకు అనుకున్న దాన్ని బట్టి మనం ఇలా చెప్తాం. ఇద్దరికి ఓకే అయితే దాన్ని బట్టి మేము రీల్ ప్రొవైడ్ చేస్తాం ముందుకు వెళ్తాం.
ఓకే. మరి మీరు అనుకున్న ఫీల్డ్‌లో ఫేస్ రికగ్నిషన్ తెచ్చుకున్నాక సోర్స్ ఆఫ్ ఇన్‌కమ్ ఎంతొస్తుంది?
ఇప్పుడు ప్రజెంట్ అంటే
అప్రాక్సిమేట్ చెప్పండి. అంటే పక్కా ఇంత అని చెప్పకుండా 4 డిజిటా, 5 డిజిటా ఇట్లా?
అలా ఏం లేదండి, నా ఖర్చులు సరిపోగా మేము ప్రశాంతంగా ఉండేంత అయితే వస్తుందండి.
ఓకే. సో బేసిక్‌గా చాలామంది ఏంటంటే ఇంట్లో ఉన్న చాలామంది చదువుకొని ఫెయిల్ అయిన వాళ్ళు, కొంతమంది ఇంట్లో రిలేషన్స్‌లో ఉండి నిలబడిపోయిన వాళ్ళు ఏం చేయాలని ఆలోచించినప్పుడు ఇన్‌ఫ్లుయెన్సర్ అవ్వాలని అనుకుంటారు.
అవునండి.
సో మీ సజెషన్ ఏంటి? ఇన్‌ఫ్లుయెన్సర్ అయ్యి ఇట్లాంటి వీడియోస్ చేయాలంటే కంటెంట్స్‌ని ఎట్లా చూజ్ చేసుకోవాలి?
కంటెంట్ ఏంటంటే వాళ్ళ వాళ్ళ మైండ్ సెట్ని బట్టి, వాళ్ళకున్న థాట్ని బట్టి, వాళ్ళకున్న క్రియేటివిటీని బట్టి వాళ్ళకి నచ్చింది చేయమనేది నా సజెషన్ అన్న.
హ్మ్.
నేను సో అండ్ సో ఇదే చేయండి, ముందే చేయండి ఇలా అవుతారు, లేదా ఒక లవ్ మీద, లవ్ ఫెయిల్యూర్ మీద కాన్సెప్ట్ తీసుకెళ్ళిపోండి, సంథింగ్ ఒక సాంగ్ పెట్టి తీయండి అని అయితే నేను చెప్పను.
హ్మ్.
మీకున్న టాలెంట్ని బట్టి మీరు ఏదైతే అనుకుంటారో గట్టిగా బలంగా ఫిక్స్ అయిపోయి స్ట్రాంగ్గా వీడియోలు కొట్టండి, కంపల్సరీగా మీరు హైకి గ్రోత్ అవుతారు.
ఓకే. బట్ ఇంకోటేంటంటే నేను ఒక డ్రాబ్యాక్ అనుకుంటున్నా ఇది. ఎక్కువగా చాలామంది మెటా ఫంక్షన్స్ చేస్తారు. చాలామంది ఇన్‌ఫ్లుయెన్సర్స్ అక్కడికెళ్తారు. బట్ మీలాంటి వాళ్ళకి ఎందుకు ఇన్విటేషన్ రాదు?
నేను రీసెంట్గా బెంగళూరు కూడా పోయాను 2 days back.
ఏ దానికి? But మేము ఎప్పుడు స్టోరీస్‌లో చూడలేదు కదా!
నేను ఎక్కువ స్టోరీస్లో యాక్టివ్ ఉండను, పోస్టులు అంటే నేను ఓన్లీ వీడియోసే పెడతాను, స్టోరీస్
ఓకే. ఇట్లాంటి ఫంక్షన్స్‌కి ఇన్వైట్ చేస్తారు.
నేను రీసెంట్గా లాస్ట్ ఫిబ్రవరి నుంచి నేను స్టార్ట్ చేసిన ఫిబ్రవరి నుంచే.
ఆ!
సో నాకు రీచ్ త్వర త్వరగా వచ్చేసింది అనమాట. So నేను ముందు ఇన్ఫ్లుయెన్సర్స్ నేను కాదు, నేను రీసెంట్గా కొత్తగా వచ్చిన ఇన్ఫ్లుయెన్సర్నే.
okay. మరి అక్కడికెళ్ళాక ఇన్‌ఫ్లుయెన్సర్స్ అందరితో పరిచయాలు పెరుగుతుంటాయి కదా! సో మిమ్మల్ని ఎలా రిసీవ్ చేసుకున్నారు?
అవునండి. నాకు తెలిసి తెలుగు వాళ్ళు చాలా తక్కువ వచ్చారండి.
ఓకే.
నార్త్ సైడ్ నుంచి అటు గోవా కానీ, ఇటు పూణే, మహారాష్ట్ర ఇటు సైడ్ వెళ్తా ఉన్నారు కదా, ముంబై సైడ్ నుంచి చాలా మంది వచ్చారు. దగ్గర దగ్గర ఒక 300 మెంబర్స్ వచ్చారు. బాగా రిసీవ్ చేసుకున్నారు, మంచిగా బాగా జరిగింది అనమాట.
హ్మ్. ఓకే.
మనకు అవార్డు కూడా వచ్చింది.
అవార్డ్. ఓహ్! ఏం అవార్డ్ వచ్చారు?
మిగతా ఏదో సంథింగ్ అండి అలా ఫంక్షన్కి అవార్డు కూడా ఇచ్చారనమాట.
Okay. Nice. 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 So but మీరేమంటారంటే ఎక్కువగా మందు మీద కాన్సెప్ట్ వీడియోస్ చేస్తున్నారు. నాకు రిలేషన్ లేదు. జస్ట్ నేను ఒకరి పెయిన్‌ని చూసి చేస్తున్నా అన్నారు కదా! నిజంగా మీరు చెప్పండి హానెస్ట్‌ఫుల్‌గా, ఒకరి లైఫ్‌లో పెయిన్ అనేది ఉండదా?
ఎందుకు ఉండదండి, ఉంటుంది. అదే నా లైఫ్లో పెయిన్ ఏంటంటే నాకు లక్ లేనిదే నా పెయిన్ అన్న
మరి మీ లైఫ్‌లో లేదని ఎట్లా చెప్తారు? లక్‌కి పెయిన్‌కి ఏం సంబంధం మీకు?
అంతే. నేను ఇప్పుడు అంతెందుకన్నా చిన్న లాజిక్ ఇప్పుడు జరిగింది, లాస్ట్ 30 minutes జరిగిందే చెప్దాం.
ఆ!
నేను మీరు కాల్ చేశారు ఇలా రమ్మని, రాగానే వర్షం పడ్డది.
అవును. ఓకే.
సో నాకు నా లైఫ్లో ప్రతి ఒక్కటి ఏంటంటే ఒక బ్యాడ్ లక్ అనేది ముందుకు పుష్ చేస్తూ ఉంటుంది అనమాట. దానివల్ల నేను అలా అయిపోవడం వల్లే ఇన్ని రోజులు టైం పట్టిందని నేను అనుకుంటున్నాను. 6 years ఇలా జరగడం వల్ల ఇలా అయింది అనుకున్నా.
హ్మ్.
కానీ ఆ 6 yearsలో కూడా లాస్ట్ ఎడ్జ్కి ఈ ఆల్కహాల్ అనేది కొంచెం పుష్ చేయడం వల్ల ఆ ఇయర్స్ అనేది నేను మర్చిపోయా.
ఓకే. బట్ ప్రతి ఒక్కరి మనిషి లైఫ్ సైకిల్‌లో ఒక రిలేషన్ అనేది ఖచ్చితంగా టచ్ అవుతది. మీకు నిజంగా రిలేషనే లేదా?
నాకు ఏ రిలేషన్స్ లేవండి.
అంటే ఎవరన్నా చెప్పమన్నారా?
ఏం చెప్పమంటే అంటే ఏంటంటే రిలేషన్ లేదని చెప్పమని.
నేను ఇట్లా ఉండాలి. నేను ఇట్లనే మాట్లాడాలి ఇంటర్వ్యూలో అని.
అయ్యో లేదు గురు, నువ్వు మామూలుగా అయినా కూడా కావాలంటే ఒకసారి మా బయట ఒకసారి మామూలు కలవండి, నేను అలా ఏం లేదు, ఇలా కూల్గానే ఉంటాను, ఉన్నది ఉన్నట్టే చెప్పేస్తాను.
ఓకే. సో ఇప్పుడు మందు కాన్సెప్ట్ మీద వీడియోస్ చేసుంటారు కదా! సో మరి ఇంట్లో అమ్మ నాన్న దగ్గరికెళ్ళి అరే మీ అబ్బాయి ఇట్లా మందు తెచ్చుకొని వీడియోలు చేస్తున్నాడు, అవసరమా? మార్చండి ఇట్లా చుట్టాలు ఇట్లా ఏమన్నా అన్నారా?
చాలా మంది ఉన్నారు. ఇప్పుడు మా నాన్న ఎటు సైడ్ టౌన్కి పోయినా ఇట్లా పల్లెటూళ్ళు మా మారుమూల గ్రామం అనమాట మాది.
ఏమన్నారు?
సో ఎటు సైడ్ పోయినా కూడా మా నాన్నగారిని అడిగేవాళ్ళు అనమాట, ఇట్లా మీ అబ్బాయి ఏంది అలా తాగుతున్నాడు, రా తాగేస్తున్నాడు అలా అలా అంటే. సో మా నాన్న ఒకసారి కాల్ చేసి చాలా బాధపడ్డాను అనమాట. నేను చెప్పా ఇదే మాట చెప్పాను, నాన్న ఒకటే మాట చెప్పండి, మీరు వాళ్ళు మనకి ఇచ్చేది ఏం లేదు. మనం అనుకున్న లైఫ్ను మనం లీడ్ చేయాలంటే, ఈరోజు మనం ముందుకెళ్ళాలంటే అది దేవుడి దేవుల ఏదో ఒకటి మనకు ఒక రీజన్ అనేది దొరికింది. సో మీరు ఒకటే మాట చెప్పండి, నేనే మా అబ్బాయి డబ్బులు ఇస్తున్నా తాగమని చెప్తున్నాను అని చెప్పేసి నేను చెప్పాను. సో మా నాన్న ఏమనలేదు, చిన్నగా నవ్వారు అంతే.
ఏమన్నారు మీ నాన్న? ఓకే. అమ్మ ఏమంటారు?
మా అమ్మ కూడా నవ్వుకుంటుంది నా వీడియో చూసి ప్రశాంతంగా.
నవ్వుకుంటారు. కానీ వాళ్ళు ఎప్పుడు భయపడరా? అంటే హైదరాబాద్కి వెళ్ళి వర్క్ చేసుకోకుండా ఏదో చేస్తున్నాడు, ఇదంతా అవసరమా అని?
ఇప్పుడు మా అన్న వచ్చేసి ఇంజనీర్, సివిల్ ఇంజనీర్. మా అక్క లెక్చరర్ కాలేజీలో, వర్ధమాన్ కాలేజ్ లెక్చరర్.
ఓకే.
సో మేము ఒక్కొక్కరు ఒక్కొక్క డిఫరెంట్ జోన్ అనమాట. మా అక్క వాళ్ళు మా అన్న వాళ్ళు చేసిన జోనే నేను చేయాలని రూల్ లేదు కదండి. ఇప్పుడు వాళ్ళు నాలాగా డ్యాన్స్ చేయలేరు, వాళ్ళలాగా నేను జాబ్ చేయలేను. సో వాళ్ళ జోన్ వాళ్ళది, నా జోన్ నాది. దేవుడు అలా మాకు ఒకరికొకరు టాలెంట్ ఇచ్చారు.
బట్ మీరు అన్న మాటలో చూస్తే అన్న సివిల్ ఇంజనీర్ అంటే బాగా చదువుకున్నారు, అక్క బాగా చదువుకున్నారు, మీరు కూడా డిగ్రీ చేశారు, బట్ డిస్టెన్స్ కట్టారు.
అవును,
మరి మీరు ఎందుకు ఫెయిల్ అయ్యారు చదువులు? అంటే డిస్టెన్స్ కట్టే స్టేజ్కి ఎందుకు వచ్చారు?
నాకు దాని మీద ఇంట్రెస్ట్ లేదండి. నాకు బుక్ చూసిన కళ్ళు తిరుగుతాయి, నాకు అసలు ఇంట్రెస్ట్ లేదు.
కళ్ళు తిరుగుతాయా?
నాకు అసలు ఆ జోనే నాకు అంత ఎంటర్టైన్మెంట్ గురు, నాకు ఎంటర్టైన్మెంట్ అనే ఇష్టం అనమాట.
ఓకే. అండ్ ఈ డ్యాన్స్ కొరియోగ్రఫీ చూస్ చేసుకున్నప్పుడు కూడా ఏ నమ్మకం వచ్చింది? అంటే నేను డ్యాన్స్ మాస్టర్ అవ్వగలుగుతాను, వీడియోస్ టాలెంట్ అంటే మీకు ఎలా తెలిసింది?
నాలో ఉన్న టాలెంట్ నాకు తెలుస్తుంది కదా.
అంటే డ్యాన్స్ ఒకరు నేర్పించారా, లేకుంటే మీరు ఇన్బిల్ట్ గానే డ్యాన్స్ చేసేవాళ్ళ?
నేను 6th క్లాస్లో ఉన్నప్పుడే కొరియోగ్రఫీ స్టార్ట్ చేశాను బ్రో.
6thకే? ఓకే.
సిక్స్త్ క్లాస్లో ఉన్నప్పుడే. అది కూడా అంటే నేను యాజ్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్ కానీ నేను అలా చెప్పాను, కానీ ఆ 6th క్లాస్లో ఉన్నప్పుడు కూడా నేను చేసింది పవన్ కళ్యాణ్ సాంగే. ఈరోజు నేను ఫస్ట్ స్టార్ట్ చేసిన సాంగ్ కూడా పవన్ కళ్యాణ్ సాంగే.
ఓకే. ఎందుకు పవన్ కళ్యాణ్ గారు అంటే అంత ఇష్టం?
సో అట్లా నాకు ఇష్టం అట్లా ఏం లేదు బ్రో. యాజ్ పర్ యాజ్ ఆ వ్యక్తి పరంగా నాకు ఇష్టమే, కానీ నాకు కనెక్ట్ అయింది అంటున్నా. నేను ఫస్ట్ కొరియోగ్రాఫ్ చేసిన సాంగ్ అంటే స్కూల్లో, ఆ టైంలో స్కూల్లో కొరియోగ్రాఫ్ చేసిన సాంగ్ కూడా ఆయనదే. నేను ఫస్ట్ ఈ ఆల్కహాల్ మీద స్టార్ట్ చేద్దాం అనుకున్న వీడియో కూడా ఆయనదే.
ఓకే.
అలా సింక్ అయింది అంటున్నాను అంతే.
అండ్ ఫ్రెండ్షిప్ ఎక్కువ బిలీవ్ చేస్తారా?
బిలీవ్ చేస్తాను.
అవునా? మీ బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరు?
నా బెస్ట్ ఫ్రెండ్స్ అంటే సుకేష్, భువనేశ్వర్.
ఓకే. ముఖేషా సుకేషా?
సుకేష్
సుకేష్. ఏమో మీరు ఇచ్చే యాడ్కి ఆ యాడ్ సింక్ అవుతుంది నాకు.
లేదు లేదు లేదు, ఆయన జాబు ఇది. మంగో ఫ్రెండ్ వచ్చి భువనేశ్వర్.
ఎప్పుడన్నా ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉన్నప్పుడు ఫ్రెండ్స్ హెల్ప్ చేసేవాళ్ళ?
అట్లా నాకు ఎప్పుడు ఇబ్బంది లేదు, అట్లాంటి ఇబ్బంది ఏం లేదు.
ఎప్పుడు ఇబ్బంది లేదు. ఓకే. సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఏంటి ఇప్పుడు?
లేదు ప్రజెంట్ అయితే ఇప్పుడైతే ఇప్పుడు
ఓకే. బట్ ఇంతకు ముందు మీరు అన్నారు నేను హైదరాబాద్కు వచ్చి డ్యాన్స్ కోసం చాలా తిరిగాను, నాకు ఎక్కడ కూడా అవకాశాలు రాలేదు, so end of the day అక్కడ జరిగిన కొన్ని పాలిటిక్స్ లేకుంటే మనస్పర్ధల వల్లనో పక్కకు వచ్చేసా అన్నారు కదా. మరి అప్పుడు డబ్బులు ఇబ్బంది ఉంటుంది కదా మొత్తం.
మా నాన్నగారే నన్ను ఏదైనా మా నాన్నగారే నాకు ధైర్యం ఇచ్చింది ఫస్ట్ ఇట్లా డ్యాన్స్ ఫీల్డ్లోకి పొమ్మని పుష్ చేసింది కూడా మా నాన్నగారే. సో మా నాన్న ఏదైనా కూడా నేను ఫ్రెండ్స్ని అడిగి ఇబ్బంది పెట్టను.
ఓకే.
నాకు ఎటువంటి బాధలు వచ్చినా సంతోషం వచ్చినా మా నాన్న అడుగుతాను, మా నాన్నే పంపుతాను.
ఓకే. అండ్ ఈ వీడియోస్ ఇట్లా చేస్తున్నప్పుడు రీచ్ పెరుగుతుంది, జనాలు గుర్తుపడుతుంటారు. మరి ఇందులో ఎవరన్నా మెసేజ్ చేసే వాళ్ళు కూడా వచ్చారా?
అంటే మెసేజ్ చేసి మా రీల్స్లో చేయడానికే
మీరు బాగా నచ్చారు నాకు, పెళ్లి చేసుకుందాం అట్లా ఎవరు చెప్పలేం బ్రో.
ఆహా అట్లా లేదు. మందు చేసేవాడికి ఎవరైనా వస్తారా బ్రో మీరు?
ఇప్పుడు సమాజంలో యూనిసెక్స్ అంటారు కదా, అట్లా అయిపోయారు అందరూ.
మనకైతే అట్లా లేదు. అట్లా మామూలుగా చాలా మంది మెసేజ్ చేసేవాళ్ళు ఉన్నారు. అట్లా రీసెంట్గా మేము త్రినాథ్ అన్న అని ఆ అన్నని తీసుకున్నాం అనమాట.
ఓకే.
మేము ఒక 2 months అలా ట్రావెల్ అయ్యాము. వీడియోలు చేస్తాం. ఆ అన్నకు కొంచెం ఫ్యామిలీ కొంచెం ఇష్యూస్ అవ్వడం వల్ల ఆ అన్న కూడా ఇంటికి వెళ్ళిపోయాడు అనమాట.
ఓకే. బట్ బేసిక్గా మీకు వచ్చే మెసేజెస్లో ఎక్కువ పాజిటివ్ ఉంటాయా, నెగిటివ్ ఉంటాయా?
ఇంతవరకు నెగిటివ్ నేను చూడలేదు.
నెగిటివ్ చూడలేదా?
నెగిటివ్ నాకు వచ్చే అంటే ఇది కొంచెం పాజిటివ్గా కొంచెం కామెడీగా ఉంటాయి. అన్న నేను నాటుకోడి తీసుకొచ్చాను, మాది వైజాగ్ అన్న, రాన్న ఒకసారి తాగుదాం అన్న, నేను మ్యాన్షన్ తీసుకొని వస్తాను అన్న, మాది మెసేజ్ చేస్తుంటారు అనమాట.
ఓకే. ఓ మందు బాబులు అందరూ మెసేజ్ చేస్తున్నారు. ఓకే.
ఇటు సో అండ్ సో ఒకసారి మనం సిట్టింగ్ వేద్దామన్నా, ఇది ఒక్కసారైనా తాగాలన్నా, ఇలా ఒకసారైనా తాగాలన్నా, వాళ్ళు కాదు యాజ్ it is మనం చేసేది అదే కాబట్టి సో ఒకసారైనా తాగాలన్నా సో అండ్ సో.
నీతో ఒక్కసారి మ్యాన్షన్ హౌసే. <chuckles> ఓకే. ఎప్పుడన్నా అలా వెళ్ళి కలిసారా ఎవరన్నా?
లేదు, ఇంతవరకు కలవలేదండి.
ఇంతవరకు కలవలేదు. ఎవరన్నా వచ్చారా మీకోసం హైదరాబాద్కి?
లేదు లేదు లేదు.
ఓకే.
అలా మెసేజ్ చేసే ఫ్యాన్ మూమెంట్ మన మధురానగర్లో అక్కడక్కడ గుర్తుపట్టి అడిగేవాళ్ళు, టిఫిన్ చేసే దగ్గర అట్లా వచ్చి మాట్లాడేవాళ్ళు.
ఎక్కడన్నా క్రేజీ ఫ్యాన్ మూమెంట్? ఎట్లా ఎట్లా రెస్పాండ్ అవుతారు మీరు? ఏ నేనా, ఓకే ఇట్లా.
అట్లా అనేది నాకు ఏమనిపించదు. నేను ఇంకా ఆనందంగా తీసుకుంటాను. ఎందుకంటే వాళ్ళు సో ప్రేమ, కొందరు ఏంటంటే కొందరు అతనేమో ఎలా మాట్లాడతాడో ఏమో, కొందరు అలా అనుకుంటారు కదా, అలాంటిది ఏం లేదు. రాగా నేను హ్యాపీగా రిసీవ్ చేసుకుంటా, ఇంకా మంచిగా అదే నాకు బూస్ట్ అనుకుంటా, ఇంకా మంచిగా చేయాలనుకొని వీడియోల మీద కాన్సన్ట్రేషన్.
అదే మీ మ్యాన్షన్ హౌస్ బూస్ట్ కాదు.
అదే అదే
ఓకే. మరి ఫర్దర్ అంటే ఈ జర్నీ ఎక్కడి దాకా తీసుకెళ్ళాలని?
ఏమో బ్రో, నాకు అనిపించే నాకు థాట్స్ వచ్చేంత వరకు ఇది కొంచెం కష్టం జోన్ బ్రో. ఎందుకంటే ఎక్కడో సంబంధం లేని ఒక సాంగ్ని తీసుకొని రావాలి, ఒక సీన్ని తీసుకొని రావాలి, 4-5 సాంగ్లు మిక్స్ చేయాలి, సీన్లు మిక్స్ చేయాలి. వచ్చినంత వరకు కొడతాను. ఇంకేదైనా డిఫరెంట్ జోన్ అనిపిస్తే డిఫరెంట్ జోన్కి వెళ్తాను. ఎందుకంటే జనాలు మళ్ళీ బోర్ కొట్టేస్తారు.
ఓకే.
ఇంకా బోర్.
యా, బోర్ ఖచ్చితంగా. అంటే ఎన్ని రోజులను ఒకటే ఎంటర్టైన్మెంట్ చేయలేరు. మరి అంటే ప్లాన్స్ ఏంటి? లేక ఏమన్నా యూట్యూబ్లోకి వస్తారా, లేకుంటే ఇన్స్టాలోనే ఉంటారా?
ఇంకా నెక్స్ట్ పెద్ద ప్లాట్ఫామ్ అదే కదండి, ఇంకా అందుకు యూట్యూబ్లోకి వెళ్దాం అనుకుంటున్నాను.
ఓకే. మరి ఇన్ని రోజులు ఎందుకు రాలేదు యూట్యూబ్కి బేసిక్గా?
అది ఎప్పుడు స్టార్ట్ యూట్యూబ్ రాలేదంటే దీంట్లో కొంచెం రికగ్నైజ్ అవుదాం. ఇప్పుడు 10% అయినా జనాల్లోకి వెళ్ళాలి కదండి. యూట్యూబ్ అనేది అది పెద్ద ప్లాట్ఫామ్, దాన్ని ఈదాలంటే సముద్రాన్ని ఈదినట్టే.
ఓకే.
కొంచెం దీంట్లో బాగా బిల్డ్ అయ్యి కొంచెం అటు ఇటు జనాల్లోకి వెళ్ళిన తర్వాత దాంట్లో కూడా నెక్స్ట్ మ్యాన్స్నోసే.
మ్యాన్షన్ హౌసే. ఛానల్ పేరు ఏంటి?
అది ఇంకా ఫిక్స్ అవ్వలేదన్న. వీడియోలు మట్టుకు డిఫరెంట్గానే కొడదాం అనుకున్నాను. ఇంతవరకు నాకు తెలిసి ముందు మీద యూట్యూబ్లో చేసిన వాళ్ళు, లాగులు చేసిన వాళ్ళు తెలుగులో ఎవరూ లేరు నాకు తెలిసినంత వరకు.
ఓకే.
ఎవరన్నా చేశారేమో,
అంటే లైక్ మందు గురించి రివ్యూ ఇస్తారా, లేకుంటే ఇట్లనే కామిక్ వీడియోస్ చేస్తారా?
చాలా డిఫరెంట్గా చేస్తాను, రెడీగా ఉన్నాయి.
ఓకే. కాన్సెప్ట్స్ అయితే రెడీ ఉన్నాయి. ఓకే. మరి ఎవరన్నా వచ్చారా కొలాబరేషన్, మేము సపోర్ట్ చేస్తాం ఇట్లా?
అట్లా వచ్చారన్న, దాన్ని బట్టి నేను కూడా అనుకుంటున్నాను. మా ఫ్రెండ్స్ ఉన్నారు ఇంకా ఫర్దర్గా, సో దాన్ని బట్టి చేద్దాం అనుకుంటున్నాను.
ఓకే. మరి దీనికి టీమ్స్ కావాలి, కెమెరామ్యాన్ కావాలి, ఎడిటర్ కావాలి, ఆలోచించి స్క్రిప్ట్ రాసే వాళ్ళు కావాలి, ఇవన్నీ ఎవరు హ్యాండిల్?
స్క్రిప్ట్ నేనే అండి.
మీరు స్క్రిప్ట్,
ఇప్పుడు మనం ఈ రీల్స్ అయినా మనమే, ఇది రేపు
ఓ రీల్స్ కానీ మీరే రాస్తారు, స్పాంటేనియస్గా తీయరు.
స్పాంటేనియస్గా అయితే ఏమండి, సాంగ్స్ వింటాను 24/7 సాంగ్స్ వింటూ దానికి వచ్చింది నోట్స్లో రాసుకుంటాను.
ఓకే.
సో అండ్ సో
సాంగ్లో మ్యాన్షన్ హౌస్ ఎక్కడ సింక్ అవుతుందో అప్పుడు కళ్ళు తెరుచుకుంటాయి.
కళ్ళు తెచ్చుకుంటాను అనమాట. అప్పుడు నోట్స్లో రాసుకుంటాను సో అండ్ సో అని. అప్పుడు ఆ సాంగ్ పట్టుకొని ఒక 4-5 టైమ్స్ వింటాను అనమాట. వినేసి so and so so and so అని. ఇప్పుడు రీసెంట్గా ఒకటి మొన్న ఒకటి చేశాను, పంచదార బొమ్మ బొమ్మ అని సాంగ్ అలా వింటున్నాను.
అవును.
మేము నీరియస్ట్ అనమాట.
ఉయ్యం వీడియో చేసాం, కొట్టేసాం, వచ్చేసాం. అది ఇప్పుడు దగ్గర 4 మిలియన్ 3 మిలియన్ అట్లా.
ఓకే. అంటే సింక్ అయితేనే చాలు వీడియో పడాలి.
అంతే.
మీకు తెలుస్తుందా నేను ఈ వీడియో చేసే ముందు ఇంత రీచ్ వెళ్తుంది ఇట్లా?
అంటే వీడియో అంటే సాంగ్ని బట్టి అర్థమైపోద్ది అన్న నాకు, సాంగ్ని బట్టి అర్థమైపోతుంది. మళ్ళీ నేనే ఎడిటింగ్ చేసుకుంటాను. ఎడిటింగ్ చేసుకున్న తర్వాత ఒకటి నా ఫోన్ అండి, ఫోన్లో ఇట్లా 4-5 సార్లు ఎడిటింగ్ చేసుకుంటాను.
ఫోన్లోనా సిస్టమా? ఓకే.
ఒకసారి చూస్తాను, దీన్ని అర్థమైపోద్ది, ఇది కొడుతుంది అనిపిస్తుంది, అప్లోడ్ చేస్తాం. కొట్టదన్నా కూడా ఒకసారి అప్లోడ్ చేస్తాం. ఇప్పుడు రీసెంట్గా అది చేసామాట, సొంత మీదంతా ఒక రీల్ చేసాం, ప్రణామం ప్రణామం సాంగ్. అది చేసి 20 days hold చేసి అటు పక్కన పెట్టేసా, ఇదేమంతగా అనిపించలేదని.
Janatha garage
అంటే ఈ వీడియో లేక అది పోస్ట్ చేశాను, అది 9 మిలియన్ పోయింది.
9 మిలియన్. అండ్ చూడండి కంటెంట్ ఉంది మీ దగ్గర.
అదే అదే
ఓకే. బట్ మందనే కాకుండా ఇంకొక కొత్త కాన్సెప్ట్ తీయాలంటే ఏం చేస్తారు?
కొత్త కాన్సెప్ట్ అంటే జనాలు హెల్పింగ్ చేస్తాను.
హెల్పింగ్. ఓకే.
అంటే దానికి జనాలకు హెల్పింగ్ చేసే విధానం అంటే ఇప్పుడు దీని నుంచి బిల్డ్ అయితేనే నేను రేపు అది చేయగలుగుతాను.
అంటే సర్వీస్ సిస్టమ్. ఓకే.
కొత్తది తీసుకొని వద్దాం అనుకున్నాను. అది కాన్సెప్ట్ కూడా 1 రూపీకి బిర్యానీ ఇలాంటి జనాలకి పేదవాళ్ళు ఉంటారు కదండి, బయట ఫుడ్ లేకుండా అలా లాక్స్ అవి కూడా చేద్దాం అనుకుంటున్నాను.
అవును.
ఇది ఫస్ట్ ఈ మ్యాన్షన్స్ అనేది ఇంకొంచెం ముందుకు వెళ్తే యూట్యూబ్లో దీని తర్వాత హెల్పింగ్ వీడియోస్ చేద్దాం అనుకుంటున్నాను.
బట్ ఒక క్వశ్చన్, అంటే మీ ఫ్యామిలీ వాళ్ళ తరపున అడుగుతా. సో ఈ వీడియోస్ చేస్తున్నారు, మందు మీద వీడియోస్ చేస్తున్నారు, నెక్స్ట్ కంటెంట్ కూడా యూట్యూబ్లో అదే కంటెంట్తో వస్తా అన్నారు కదా. రేపు పొద్దున మీకు ఒక రిలేషన్ అంటే ఒక పెళ్లి చేయాలన్నా ఏదన్నా ఉండాలన్నా అక్కడ ఇబ్బంది కాదా?
అవుదా, నాకు పెళ్లి కన్నా నాకు ఇదే ఇంపార్టెంట్. నేను ఇంతకుముందు కూడా ఏదో చెప్పాను,
బట్ ఎప్పటికైనా లైఫ్లో ఒక సోల్ రావాల్సిందే కదా. మరి ఆ టైంలో మీరు ఇవన్నీ చూస్తే ఏ పలానోళ్ళ అబ్బాయి ఇట్లా చేస్తాడు మనకెందుకులే ఈ ఫీల్ వస్తుంది కదా.
రావాల్సిందని అర్థం. ఇప్పుడు నా మైండ్ సెట్ ఎలా ఉందో రేపు వచ్చే అమ్మాయి మైండ్ సెట్ కూడా అంతే అర్థం చేసుకుని వచ్చే అమ్మాయి వస్తుందని నేను అనుకుంటున్నాను.
ఓకే. అంటే లవ్ మ్యారేజ్ చేసుకుంటారా?
అలా ఏం లేదన్న, లవ్ మ్యారేజ్ వచ్చే అమ్మాయిని అంటున్నా.
ఓకే.
వచ్చే అమ్మాయి నా మైండ్ సెట్ని తగ్గట్టే వచ్చే అమ్మాయి అలా అర్థం చేసుకునే అమ్మాయి వస్తే హ్యాపీ, రాకపోతే ఇంక మనం ఏం చేయలేము. తలరా
ఓకే. మరి ఓవరాల్గా మీ పేరెంట్స్కి ఏం చెప్తారు? లైక్ ఇంత ఇన్ని అంటే ఇది ఒక నెగిటివ్ చూడొచ్చు, పాజిటివ్ చూడొచ్చు, చూసే అభిప్రాయం బట్టి అన్నీ మారిపోతాయి కదా.
మా పేరెంట్స్ కంటే
మరి జీరోలో ఉన్నప్పటి నుంచి ఈ రోజు వరకు అంటే ఈ ఇన్ఫ్లుయెన్సర్ ప్లాట్ఫామ్లో మీకు ఇంత సపోర్ట్ ఇచ్చిన మీ పేరెంట్స్ అయినా, మీ అన్నయ్య అయినా, మీ అక్కయ్య అయినా జడ్జ్ చేయకుండా మిమ్మల్ని ఫ్రీ హ్యాండ్ వదిలేరు కదా, వాళ్ళకి ఏం చెప్తారు?
ఒక్క చెప్తాను, ఒక ఇన్ఫ్లుయెన్సర్, పెద్ద ఇన్ఫ్లుయెన్సర్ ఒక అతను ఉన్నాడు. ముందు ఈ ఇన్స్టాగ్రామ్లో వేరే కంటెంట్ చేసేవాళ్ళు, ఏది కంటెంట్ పేరు ఎందుకులేండి, వేరే చేశారు. ఈరోజు అతను ఒక గాడ్ లాగా, జనాలకి గాడ్ లాగా ఆ హెల్పింగ్ నేచరు, ఇది చేయడం, అది కట్టించడం, ఇది చేయడం అలా చేస్తున్నారు అనమాట.
గాడ్. ఓకే. ఓకే. ఓ,
సో అండ్ సో రేపు మా నాన్న కూడా చెప్పేది ఇదే, ఈరోజు మన మందు వీడియోలతో మనం ఆగిపోం.
అంటే మీరు చెప్పిన ఇన్ఫ్లుయెన్సర్ తెలుగు అతనేనా?
తెలుగు తెలుగు ఉన్నారు కదా, హర్షసాయి గారు ఉన్నారు.
తెలుగు అతనా? ఎవరబ్బా? ఓకే, హర్షసాయి. హర్షసాయి ఏం చేశాడు?
ఫస్ట్ ముందు సో అండ్ సో సెక్స్ ఇన్నిసార్లే చేయాలి ఇలా అలా, సో ముందు వీడియో చేసేవాళ్ళు అనమాట. కావాలంటే ఒకసారి గమనించండి మీరు, ఇన్స్టాగ్రామ్ రీల్స్ అలా చేసేవాళ్ళు అనుకుంటా నాకు తెలుసు.
ఓకే.
సో ఇప్పుడు ఆ కంటెంట్ నుంచి మళ్ళీ ఇంకో కంటెంట్కి వెళ్ళారనమాట.
ఓకే.
సో అండ్ సో రేపు మనం కూడా ఆయన గారి నుంచి ఒక ఇన్స్పిరేషన్గా తీసుకొని మనం ముందుకెళ్దాం, ఇలా దీని నుంచి ఇంకొంచెం ముందుకెళ్ళి జనాలకు హెల్పింగ్ చేసి వీడియోలు చేద్దామని మనం అనుకుంటున్నాం అనమాట.
ఓకే. మరి ఇది బ్యాక్ ఫైర్ అవుతే ఏంటి సిచ్యువేషన్?
అలా అవ్వదన్న, నా మీద నాకు నమ్మకం.
ఓకే. అంటే ప్రతి దాంట్లో కూడా ఏ, బి రెండు ఉంటాయి options. A okay major priority, A fail అయితే బి ఏంటి?
ఏంటంటే అదే చూస్తున్నా, అబ్రాడ్స్ వెళ్దాం.
అబ్రాడ్స్. అబ్రాడా అబ్రాడ్సా?
అబ్రాడ్ వెళ్దాం అనుకుంటున్నాను.
అబ్రాడ్. ఓకే, లైక్ అంటే ఫర్దర్ స్టడీసా?
స్టడీస్ ఏం లేదన్న, ఆ జోన్ బట్టి అప్పుడు కాలం ఎలా రాసి పెడితే అలా వెళ్ళిపోదాం అనుకుంటున్నాను.
బట్ మీరు ఎన్ని జరిగినా మీ లైఫ్లో రిలేషన్ని కోరుకోని అంటారు అయితే.
అంతే, అది లేదన్న. ఆ టైం వచ్చినప్పుడు
ఆనందాన్ని ఎవ్వరు కోరుకోరు.
ఆ దేవుడు రాసి పెట్టినాడు కదా, తక్కువ వచ్చినా కళ్యాణం వచ్చినా ఆగదని.
ఓకే,
సో ఆ టైం వచ్చినప్పుడు.
నైస్ నైస్. సో ఓవరాల్గా చూస్తున్నారు కదండి, అజిత్ బ్రో ఇన్స్టాగ్రామ్లో ఎక్కువగా వీడియోస్ చేస్తుంటారు మ్యాచ్ నోస్ వాడి. బట్ చాలా మంది దాన్ని పాజిటివ్గా తీసుకుంటున్నారు. నెగిటివ్గా కమెంట్స్ అయితే నాకు కొన్ని కొన్ని కనిపించాయి, బట్ మేజర్ ఫ్యాక్టర్లు అయితే అనిపించలేదు. మరి ఈయన చేసే కంటెంట్ పట్ల మీకు ఎలాంటి అభిప్రాయం ఉంది అండ్ ఇంటర్వ్యూలో ఆయన చెప్పిన మాటలు విన్నాక మీకు ఏమనిపించిందో మీ ఒపీనియన్ తప్పకుండా కమెంట్స్లో మెన్షన్ చేయండి. And please do subscribe our channel Aadhan for more updates.